J T V Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. nellore జిల్లా kavali పట్టణంలోని రామ్మూర్తిపేటలో జనసేన పార్టీ కార్యాలయంలో సిద్ధు ఆధ్వర్యంలో ఆదివారం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ kavali నియోజకవర్గం ఇన్ఛార్జి అలహరి సుధాకర్పై జనసేన నాయకులు సిద్ధు తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. కూటమి అభ్యర్థికి సపోర్టు చేయాల్సింది పోయి ఇష్టానుసారంగా విలేకరుల సమావేశం పెట్టి ఎవరికో ఓటేసుకోమని చెప్పడం విడ్డూరంగా ఉందని, ఇలాంటి వారు జనసేన పార్టీలో ఏమాత్రం అర్హులు కాదని ఆయన విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, మండల నాయకులు తిరుపతి స్వామి, పాలడుగు వెంకటేశ్వర్లు తదితర జన సైనికులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిద్ధు మాట్లాడుతూ,
నియోజకవర్గంలో వాటి గురించి వివరించాలని, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి kavali నియోజకవర్గంలో జనసేన పార్టీలో ఏ విధంగా కార్యకర్తలకి అవమానాలు జరుగుతున్నాయో వీటన్నిటి మీద మాట్లాడదామని మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఇన్ని రోజులు కూడా పార్టీ అధిష్టానం పార్టీ అధిష్టానం గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు kavali నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జి నియమించారు. ఆ ఇన్ఛార్జ్ అనే వ్యక్తి అలహరి సుధాకర్. అతను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు kavali Janasena పార్టీతోటి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. అలాగే ఎన్నికల సమయంలో అప్పటి అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి సపోర్టుగా, ఆ అభ్యర్థికి సపోర్టుగా ఎన్నికల ప్రచారంలో కనపడినటువంటి వ్యక్తి. మరి ఆ అభ్యర్థితో ఏ విధంగా లావాదేవీలు కుదుర్చుకున్నాడో, ఏ విధంగా లాలూచి పడ్డాడో తెలియదు. కానీ ఆ అభ్యర్థి ఆ అభ్యర్థి ఇతని గురించి ఏ విధంగా మాట్లాడాడో సాక్ష్యాలతో కూడా మేము మీ అందరూ చూపిస్తాం. అయితే తర్వాత పరిణామం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీ కోసం ఏ విధంగా పనిచేశానో ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు కానీ, అలాగే నా తోటి జన సైనికులకి, జనసేన నాయకులందరికీ కూడా తెలుసు. ఎన్నో పోరాటాలు చేశాం, పార్టీ తరఫున కార్యక్రమాలు చేశాం, సేవా కార్యక్రమాలు చేశాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అయినా కూడా పార్టీ జెండాని విడవకుండా పార్టీ జెండాని పట్టుకుని kavali నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్ళి పార్టీ బలోపేతానికి మా వంతు కృషి చేశాం.
అప్పట్లో జనసేన పార్టీకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జిల్లా కమిటీలు కానీ నియోజకవర్గ కమిటీలు కానీ ఎక్కడా లేవు. అప్పుడు జిల్లా కోఆర్డినేటర్లుగా నియో నియోజకవర్గ కోఆర్డినేటర్లుగా నియమించడం జరిగింది. ఆ రోజు సేవాదళ్ కావలి నియోజకవర్గ సేవాదళ్ జనసేన పార్టీ సేవాదళ్ కోఆర్డినేటర్గా నేను పనిచేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. చివరిలో పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ ఆశించడం మాట వాస్తవం. టికెట్ రాకపోగా అప్పటి అభ్యర్థి ఆలోచన విధానం, అప్పటి అభ్యర్థి పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం, సిద్ధాంతానికి పనిచేయడం మేము వ్యతిరేకించి ఆ రోజు నేను ఆ అభ్యర్థికి సపోర్ట్ చేయకుండా నేను నోట్లుగా ఉండడం జరిగింది. తర్వాత ఆ అభ్యర్థి ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని పార్టీని విమర్శించి ఏ విధంగా బయటికి వెళ్ళిపోయాడో మీ అందరికీ తెలిసిందే. అయినా కూడా మేము పార్టీని విడవకుండా ఆ రోజు జిల్లా అధ్యక్షులు మణికాంత్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చేపడతారని అడిగినప్పుడు ఆర్థికంగా ఇబ్బంది ప ఇబ్బంది పడుతున్నాను, ఆర్థికంగా చాలా నష్టపోయాను, నేను చేయలేను చేయలేను అని చెప్పిన మాట వాస్తవం. తర్వాత ఏ విధంగా ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి ఆ పదవి తెచ్చుకున్నాడో ఆ పైన భగవంతుడు తెలియాలా, రామిశెట్టి సుబ్బారావు గారికి తెలియాలా. మరి ఏ విధంగా తెచ్చుకున్నాడో, ఏ విధంగా మాటలు చెప్పి రెండు బస్సులు పెట్టుకొని మంగళగిరికి వెళ్ళి ఎవరి పేరు అనౌన్స్ అవ్వాలో ఆ రోజు ఎవరి పేరు అనౌన్స్ అయిందో అక్కడ అందరికీ తెలియాలా. పోనీ అధిష్టానం నియమించింది, అయినా కూడా ఏ రోజు కూడా ఒక పార్టీ ఇన్ఛార్జ్ అనేటటువంటి ఆలోచన మర్చిపోయి ఏ రోజు కూడా పార్టీ కోసం కానీ, పార్టీ బలోపేతం కోసం కానీ, కార్యకర్తల కోసం కానీ ఏ రోజు కూడా పనిచేసినటువంటి పాపాను పోలా ఈ అలహరి సుధాకర్ అనే వ్యక్తి. మేమేదన్నా కడుపు మంటతో మాట్లాడదామంటే పార్టీ సిద్ధాంతాలకు, పార్టీ విధానాలకు మేము వ్యతిరేకంగా వెళ్ళకూడదన్న ఆలోచనతోటి ఏ రోజు కూడా వ్యతిరేకించలేదు, మౌనంగా ఉండిపోయాము. సపరేట్గా మా కార్యక్రమాన్ని మేము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అతని ఆలోచన విధానం కేవలం డబ్బు సంపాదన మాత్రమే. పార్టీని అడ్డు పెట్టుకుని ఏ విధంగా డబ్బు సంపాదించుకోవాలి, ఏ విధంగా కార్యకర్తల మధ్య గొడవలు పెట్టాలి, ఏ విధంగా కార్యకర్తల దగ్గర డబ్బులు దండుకోవాలి, ఏ విధంగా మనం రూపాయి జోబులు వేసుకుని వెళ్ళిపోవాలన్న ఆలోచన తప్పితే పార్టీని బలోపేతం చేద్దాం, పార్టీని అభివృద్ధి చేద్దాం, కార్యకర్తలకి నా ఒక యువకులకి నాయకత్వాన్ని అలవాటు చేద్దామని చెప్పి ఏ రోజు కూడా అతను ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. నేను స్ట్రైట్గా ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాను ఈ అలహరి సుధాకర్ అనే వ్యక్తిని. ఎన్నో సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో నా మీద, అలాగే నా దగ్గర ఉన్నటువంటి యువకుల మీద ఎన్నో సందర్భాల్లో అధిష్టానానికి అవాస్తవాలు ప్రచారం చేశాం.
ఎన్నో అవాస్తవాలు చెప్పావు. ఏ రోజున నీ మనసాక్షి మీద ఒట్టేసుకుని చెప్పు, గుండె మీద చేసుకుని చెప్పు, పార్టీ కోసం నువ్వు నిజాయితీగా పనిచేసినటువంటి పాపాన పోయావా? ఎంతమంది కార్యకర్తలు నడ్డింటిని ముంచావు? నీ దగ్గర పట్టుమని పది మంది కుర్రోళ్ళు ఉన్నారా? పది మంది నాయకులు ఉన్నారా? ఎన్నో సందర్భాలు ఒక వంద మందితో మీటింగ్ పెట్టవా నువ్వు అని ఎన్నో సందర్భాల్లో ఏ రోజు కూడా ఒక పది మందితో మీటింగ్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు. అదేమంటే అధిష్టానం నిర్ణయించిందంటాడు, అధిష్టానం పేరు చెప్తాడు, మాయ మాటలు చెప్తాడు, పార్టీ నడ్డింటిని ముంచాడు. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు ఈ అతను ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో కావలి నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి, ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి. ఏ ఒక్క ఎన్నికల్లో కూడా ఒక్క అభ్యర్థిని నియమించాడు, నిలబెట్టాడు అతను. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ముఖ్యంగా ఆలోచన చేయండి. ఒక ఇన్ఛార్జిగా తను చే చేయాల్సినటువంటి బాధ్యతలు ఏంటి? ఏ ఒక్క పంచాయతీలో పంచాయతీకి సర్పంచ్ పోటీగా ఒక క్యాండిడేట్ని పెట్టాడా? వార్డు మెంబర్గా ఒక క్యాండిడేట్ని పెట్టాడా? జెడ్పీటీసీగా ఒక క్యాండిడేట్ని పెట్టాడా? ఎంపీటీసీగా నా మనిషి, నా తమ్ముడు ప్రణయ్ పోటీ చేశాడు. అంతేగాని ఏ ఒక్కనన్నా నువ్వు పోటీ చేసేటువంటి ఆలోచన నీకుందా? ఇక్కడ కోట్ల డిమాండ్ తప్పితే కార్యకర్తల భవిష్యత్తు కానీ పార్టీ బలోపేతం కానీ ఎక్కడ లేనటువంటి పరిస్థితి. ఈరోజు చెప్తున్న అలహరి సుధాకర్ అనే వ్యక్తికి, నువ్వు తమాషా పడ్డా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా, పిచ్చి పిచ్చి ఆటలాడినా నీ అసలు బాగోతాం, నీ అసలు రంగు బయటికి తీస్తాం, గుర్తుపెట్టుకో. నిన్ను కేవలం ప్రశాంతంగా వదిలిపెట్టావంటే పవన్ కళ్యాణ్ గారు నిన్ను ఒక ఇన్ఛార్జిగా నియమించాడు కాబట్టి నువ్వు ఎన్ని పిచ్చి ఆటలాడినా, పిచ్చి వేషాలు వేసినా కూడా నిన్ను కొంతవరకే వదిలిపెట్టాం. ఎందుకంటే పార్టీ పరువు పోతుంది, పార్టీ ఎక్కడ కూడా పార్టీ ఎక్కడ కూడా బయటపడకూడదు, పార్టీ ఎన్ని విభేదాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా బయట రాకూడదని ఎన్నో సందర్భాల్లో మౌనంగా ఉండిపోయాం. ఇక మిగతా సహించే పరిస్థితి లేనే లేదు. నీ వేషాలు నీ వేషాలు కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బంది పెట్టావో, కార్యకర్తల మధ్య ఏ విధంగా గొడవలు పెట్టావో, కార్యకర్తలకు ఏ విధంగా నువ్వు <clears throat> election రాగానే అప్పుడు అభ్యర్థి దగ్గర డబ్బులు పిండుకుని డబ్బులు దండుకుని కార్యకర్తలకు ఎంత ఎన్ని లక్షలు ఇస్తానని చెప్పావో, ఈ మొత్తం కూడా ఆధారాలతో సహా నువ్వు కావాలంటున్నావు కదా. నీకు కావాలన్నా, నీ వెనక తిరిగే చెంచాగాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళకి కావాలన్నా రేపు సాయంత్రం ఐదు గంటలకు కావాలి బిజీ సెంటర్లో ఇస్తాను. నువ్వు ఎవరిని పంపించుకుంటావో పంపించుకో, <clears throat> నేను వస్తాను, నా నా కుర్రోళ్ళు వస్తారో వాళ్ళు వచ్చి నీకు ఆధారాల దగ్గర నీ ఏ ఆధారం కావాలన్నా వచ్చి ఇస్తారు. రేపు సాయంత్రం ఇదే టైం వరకు నీకు సమయం ఇస్తున్నాను నేను. నీకు ఆధారాలు కావాలంటే నువ్వు ఏ నాయకుడి దగ్గర, ఏ కార్యకర్త దగ్గర ఏ మాటలు చెప్పావో, ఎంతెంత ఇస్తానని చెప్పావో, వాళ్ళ చేత ఎంతెంత ఖర్చు పెట్టించావో, పట్టుమని పది ఓట్లు వేయించలేని సన్నాసి నువ్వు ఇంతమందికి నువ్వు <clears throat> బేరాలు పెడతావా, డబ్బులు ఇస్తావా?
నీకు నిజాయితీ, పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి నిజాయితీ నీలో వన్ పర్సెంట్ ఉన్నా కూడా, పార్టీ సిద్ధాంతం నీలో వన్ పర్సెంట్ ఉన్నా కూడా, నిజాయితీగా ఈ చివరి రోజుల్లో కూడా ఒక్క రోజున నువ్వు పార్టీ కోసం పనిచేసేవాడివి. ఎన్నికల రోజు నువ్వేమని సమా మీడియా సమావేశం పెట్టావు? నీకు నచ్చిన ఓడికి నీకు నచ్చిన వ్యక్తికి ఓటేసుకోమని చెప్తావా? స్వయంగా నువ్వే ఆ వీడియో గ్రూపుల్లో పెడతావా? ఎవరు అభివృద్ధి అభివృద్ధి చేస్తే వాళ్ళకి ఓటేయమని చెప్తావా? అంటే ఇప్పటివరకు ఏమన్నా కావ్య కృష్ణారెడ్డి గారు ఏమన్నా ఎన్నికల్లో పోటీ చేసి అభివృద్ధి చేశారా? మొట్టమొదటిసారిగా అతను పోటీ చేస్తున్నాడు. వేమిరెడ్డి ప్రభా ప్రభాకర్ రెడ్డి గారు మొట్టమొదటిగా పోటీ చేస్తున్నారు. మీరు ఎవరు అభివృద్ధి అభివృద్ధి చేస్తుంటే వాళ్ళకి ఓటేసి ఓటు వేసుకోమంటే దాని అర్థం ఏంటి? అంటే అంత అంత అమాయకులు ఉన్నారా? తర్వాత నీ చెంచాల చేత వివరణ ఏదో వివరణ ఇప్పిస్తావా? ఖబర్దార్ అలహరి సుధాకర్, గుర్తుపెట్టుకో. నువ్వు ప్రశాంతంగా కావలొచ్చిపోతున్నావు అంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారిని చూసి మాత్రమే గుర్తుపెట్టుకో. నీ వేషాలకి ఎక్కడ కళ్ళెం వేయాలో నాకు బాగా తెలుసు. నీ ఆటలకి ఎట్లా ముగింపు పలకాలో నాకు బాగా తెలుసు. ఎందుకని నిన్ను ఆ రోజు నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు వేసే ఆటలకి, నువ్వు ఆడే ఆటలకి ఈరోజు మౌనంగా ఉన్నావంటే కేవలం పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని చూసి. ఎన్నో సందర్భాల్లో జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి తెలియపరిచాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఆ రోజు మీకు నచ్చిన వ్యక్తికి ఏ విధంగా నువ్వు ఓటేయమని చెప్తావు? నచ్చిన పార్టీకి ఏ విధంగా ఓటేయమని చెప్తావు? మళ్ళా వివరణ ఇవ్వడమా? ఈ సన్నాసి మళ్ళీ ఎమ్మెల్సీ రే రేసులో ఉన్నాడంట. ఈ సన్నాసికి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇచ్చి ఆర్థిక మంత్రి ఇస్తే రాష్ట్రం కూడా అమ్ముకొని పోతాడు హైదరాబాద్కి. ఇలాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ కూడా ఇవ్వాలని ఏదో హడావిడి చేస్తూ ఉన్నాడు. ఒకటే చివరిగా చెప్తూ ఉన్నాను, నా కార్యకర్తల్ని కొట్టించావు. పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలంటే మేము బైక్ ర్యాలీ చేసుకుందాం అనుకుంటే పదిహేను రోజులు పర్మిషన్ ఇప్పించలే నువ్వు. ఎవరెవరి చేత ఫోన్ చేయించావు. స్థానిక ప్రభుత్వ అధికారులు స్వయాన్ని నేను విన్నాను, మీ పార్టీ వాళ్ళే, మీ ఇన్ఛార్జే పర్మిషన్ ఇవ్వద్దంటున్నాయా, ఏం చేయమంటావని. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు. నువ్వు తల కింద పెట్టి కాళ్ళు పై పైకెత్తి తపస్సు చేసినా కూడా నాకు నాకున్నటువంటి జన బలంలో కానీ జన ఆదరణలో కానీ పది శాతం కూడా నీకు ఉండదు సుధాకర్, అలహరి సుధాకర్, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి వేషాలు మాని, పిచ్చి పిచ్చి వేషాలు మాని నీ పని నువ్వు జాగ్రత్తగా చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎంతోమంది నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ పనులు ఆపుకొని పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా రేపు న్యాయం జరుగుతుంది. కావ్య కృష్ణారెడ్డి గారి కోసం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఎంతోమంది యువకులు స్వయంగా కష్టపడ్డారు. ఆ రోజు కూడా మాకు కావ్య కృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిందల్లా ఒకటే, అతను ఇన్ఛార్జిగా ఉన్నాడు సిద్ధు, సర్దుకుని పోయి పని చేసుకోమని చెప్తే అణిగి మణిగి అణిగి మణిగి పని చేసుకున్నాం. ఎక్కడా కూడా వివాదాలకు పోకుండా, ఎక్కడ కూడా ఇబ్బందులకు గురి చేయకుండా, పార్టీకి కూటమికి ఎలాంటి ఇబ్బంది రాకుండా అణిగి మణిగి పనిచేసుకున్నాం, తల వంచి పనిచేసాం. ఖచ్చితంగా రేపు భారీ మెజార్టీతోటి కావ్య కృష్ణారెడ్డి గెలుస్తున్నారు. ఆ గెలుపులో జనసేన పార్టీ వంతు చాలా బలంగా, జన సైనికులు పోరాటం చాలా బలంగా ఉందని ఏ సన్నాసో ఓటు వేయొద్దని చెప్తే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుని ఆపగలడా ఈ సన్నాసి? అతని వల్ల అవుతుందా? పట్టుమని పది ఓట్లు వేయించలేని ఈ సన్నాసులు కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుని ఆపగలరా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. జనసేన పార్టీ పది సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కూడా అందరికీ రేపు కూటమిలో న్యాయం జరుగుతుందని, మంచి మంచి అవకాశాలు అందుకోవడం కూటమి బాధ్యతని, పవన్ కళ్యాణ్ గారే జెండాగా, జనసేన పార్టీ జెండాగా పవన్ కళ్యాణ్ గారి లైన్లోనే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకే ఎంత దూరమైన పని చేస్తామని, ఎంతోమంది పార్టీలకు రావచ్చు వెళ్ళిపోవచ్చు, కానీ స్థానికంగా జన సైనికులు అనేవాళ్ళు కావలి నియోజకవర్గంలో స్థిరంగా ఇలాగే ఉంటామని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత దూరమైన పోరాటం చే చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.